చార్వాకుల దృక్పథం. యావజ్జీవం సుఖం జీవేత్ నాస్తి మృత్యోరగోచరా భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః. బ్రతుకు పట్టును సుఖముగా బ్రతుకవలయు, మృత్యుముఖమున పడని వాడెవ్వడూ లేడు. బూదే నలుసులుగా మారిపోయినట్టి కాయమీయది మరల నేగతిని వచ్చు. జీవించినంతకాలం సుఖంగా జీవించండి. కంటికి కనిపించని మృత్యువును ఎరగని వాడెవ్వడూ లేడు. చావకుండా శిలవేసుకునేవాడూ లేడు. మరణించిన తర్వాత పిడికెడు బూడిదైపోయే ఈ దేహం తిరిగి రాదని నాటి చార్వాకులు ప్రతిపాదించారు. ప్రాచీన ధర్మశాస్త్రాల ప్రకారం ధర్మం, అర్థం అనగా ధన సంపాదన, కామం అనగా సంసార జీవితం, మోక్షం అనేవి చతుర్విధ పురుషార్థాలుగా పరిగణించబడ్డాయి. పురుషార్థాలు అంటే మానవ జీవిత ఆదర్శాలు, గమ్యాలు అని అర్థం. అయితే ఈ పురుషార్థాల్లో మొదటిదైన వైదిక ధర్మాన్ని, నాలుగోదైన మోక్షాన్ని చార్వాకులు నిర్బంధంగా తిరస్కరించారు. కాబట్టే వారు భౌతికవాదులుగా పరిగణించబడ్డారు. త్యాజ్యం సుఖం విషయ సంగమా జన్మ పుంసాం దుఃఖోపసృష్టిమితి మూర్ఖా విచారణైష బ్రహీంజిహసతి సితోత్తమా తండులాడ్యాన్ కో నామ భోస్తుషా కణోపహితాన్ హితార్థి. దుఃఖభూయిష్టమైన సంసార సుఖం పరిత్యజించదగిందని మూర్ఖులంటారు. శ్రే శ్రేష్టమైన వరి ధాన్యంలో తాలు తప్ప ఉన్నాయని ఎవరైనా వదిలిపెడతారా? సంసార జీవితంలో దుఃఖమున్నది కాబట్టి అది పురుషార్థం కాకుండా పోదు. ఎంచేతనంటే అనివార్యమైన దుఃఖాన్ని వెనక్కి నెట్టి సుఖాన్ని మాత్రమే అనుభవించాలి. ఇందుకు వారు మానవ జీవితానికి చెందిన ఎన్నో ఉదాహరణలు ఇచ్చారు. చేపల్లో ముళ్ళున్నాయని చేపలను తినటం మానివేస్తామా? ధాన్యం గింజలపై పొట్టుందని అన్నం తినకుండా మానుకుంటామా? అడవి జంతువులు పంటల్ని నాశనం చేస్తాయని దుక్కి దున్నకుండా ఊరుకుంటామా? బిచ్చగాళ్లున్నారని కుండల్లో వండుకోవటం మానివేస్తామా? అంచేత అనివార్యమైన దుఃఖాన్ని పరి పరిహరించి ప్రతి వ్యక్తి సుఖాన్ని తప్పుక తప్పక అనుభవించాలి. దుఃఖభూయిష్టమనే కారణం వల్ల జీవిత సౌఖ్యాల్ని అనుభవించని పిరికి పంద పశువుతో సమానమని వారు ఖండితంగా చెప్పారు.